అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం ప్రతి వారం కూడా ఎప్పుడన్నా గిరాకీ మార్కెట్ అయితే కొద్దిగా హడావుడి ఉంటుందే కానీ ఒక్కోసారి రైస్ సోదరులు కూడా పెద్దగా శుక్రవారం నాడు మార్కెట్ హడావుడి ఉండదని చెప్పి సరుకులు రావటం కూడా శాంపిల్స్ పెడతాం కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ముందు బయట నుంచి సరుకులు చూసుకుంటే పదమూడు వేల ఏడు వందల బస్తాలు గేట్లో ఎంట్రీ అయినాయండి. దాంట్లో కొత్త నుంచి ఒక మూడు వేలు నాలుగు వేలు సుమారుగా ఒక ఐదు వేలు లోపు అయితే ఉంటాయి. మిగతా ఏసీఏ మిగతా రకాలు ఒక ఏడెనిమిది వేలు. స్టాకుల పరంగా మనకి కొంత ఉన్న కొద్దో గొప్ప రావడం జరిగింది. ఏదైనా పెద్దగా అంతగా సరుకులైతే క్వాలిటీ ఉన్న మిర్చి లేవు. సరే, ఏదైనా సరుకులైతే ఒక అరవై నుంచి డెబ్బై ఆ రేంజ్లో ఉంటాయి. సరే, ఇది సరే. అసలు మార్కెట్ ఏ విధంగా జరిగిందనేది చాలా ముఖ్యం. ముందుగా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైస్ సోదరులకి లైక్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం కొత్త మిర్చి రకాలు చూసుకుంటే మార్కెట్ టోటల్గా స్టడీ మార్కెటేనండి. స్టడీ మార్కెట్ విషయానికి వస్తే డీడీలు చూసుకుంటే పదివేలు కాడి నుంచి మొదలై పదిహేను వేలు దాకా జరిగితే, తేజ కొత్త మిర్చి తేజాలు అయితే అటు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదహారు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంది అనుకుంటే రెండు వందలు మూడు వందలు అండి కొత్తవి. ఇంకా తర్వాత సింజెంటా బ్యాడ్కి కానీ Armoor three double five two zero four three ఇవన్నీ కూడా అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు, సింజెంటా బ్యాడ్కి అయితే క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఐదు వందల కానించి పైన జరుగుతున్నాయి. తర్వాత మిర్చి రకాలు చూసుకుంటే థర్టీ ఫోర్లు అటు పదివేలు కానించి పదమూడు వేల ఐదు వందలు. అందులో క్వాలిటీలు అయితే క్వాలిటీలు అయితే పెద్దగా రాలేదండి. ఉన్న క్వాలిటీలు ఇవే వచ్చినాయి. మార్కెట్ ధరలు కూడా ఈ విధంగా జరిగినాయి కొత్తవి. ఇంకా డైరెక్ట్ లేట్ చేయకుండా ఏసీ చూద్దాం. ముందుగా మనం కర్నూలు డీడీలో అక్కడక్కడ కొద్దో గొప్ప ఉండా కానీ క్వాలిటీ ఉన్న మిర్చి ఉండట్లేదు. మీడియం మీడియం బెస్ట్ రకాలు అవి కూడా అటు తొమ్మిది వేలు కానించి మొదలై పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, బాగుంటే పద్నాలుగు వేలు చూస్తున్నారు కానీ పద్నాలుగు వేలు ఎవరు అడగట్లేదండి. కొత్త మీద వాళ్ళు సేల్స్ బాగుంటుంది. డీడీ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి కొత్త డీడీ. కొత్త ఏసీ అయితే పెద్ద జరగట్లా. ఇంకా త్రీ ఫోర్ వన్ ఏసీ మిర్చి అయితే అటు పదివేలు కాడి నుంచి మొదలై పన్నెండు వేలు దాకా మీడియం మీడియం పన్నెండు వేలు పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు వేస్తున్నారండి. పదమూడు పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు వేలు డీలక్స్, సూపర్ అయితే పదహారు అండి. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేలు డీలక్స్లు.
సూపర్ డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల కానించి ఆ పైన అండి, నెంబర్ ఫైవ్. తర్వాత మనం ఏసీ మిర్చి త్రీ డబల్ ఫైవ్, సింజెంటా బ్యాడిగి, ఈ సువర్ణ బ్యాడిగీలు టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే దీంట్లో సింజెంటా బ్యాడిగి సేల్స్ పరంగా బాగుంది. పన్నెండు వేల ఐదు వందల నుంచి డీలక్స్ అయితే పదమూడు దాకా అయితే, మిగతా ఈ రకాలన్నీ కూడా three double five Byadgi, two zero four three, Suvarna Byadgi, one zero eight one, కొత్త అయితే వన్ జీరో ఎయిట్ వన్ పదమూడు వేల దాకా జరుగుతున్నాయండి. తొమ్మిది వేలు, ఇంకా బాగుంటే కనుక పదమూడు వేల ఐదు వందలు. ఈ వన్ జీరో ఎయిట్ వన్ ఇవన్నీ కూడా ఏసీ మిర్చి రకాలు అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్లో మనం చూసుకుంటే కనుక పన్నెండు వేలు అండి. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుందంటే ఆ పైన మాత్రమే జరుగుతున్నాయి. ఎక్కువగా పన్నెండు వేలు మార్కెట్ అనుకోవాలా. Three double five Byadgi, two zero four three, Suvarna Byadgi, one zero eight one ఈ ఏసీ అయితే. తర్వాత రకం తేజ రకం అండి, ఏసీ మిర్చి. ఏసీ మిర్చి తేజ రకం చాలా వరకు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు. కానీ మనం సేల్స్ పరంగా చూసుకుంటే కనుక ఇటు పదమూడు వేల ఎనిమిది వందల కాడి నుంచి పదిహేను పదిహేను వేల ఎనిమిది వందలు అంటే మీడియం బెస్ట్లు బెస్ట్లు ఎక్కువగా మార్కెట్లో ఉన్న, అంటే ఎక్కువ అంటే భారీగా కాదు, ఉన్న సేల్స్ అంతే ఉంది. డీలక్స్లు అయితే పదహారు వేలు టాప్ అండి. స్టార్టింగ్ మనం చూసుకుంటే పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి తేజ. హైయెస్ట్ పదహారు, స్టార్టింగ్ పన్నెండు వేలు. పన్నెండు వేలు లోపుకుండే సైజు తక్కువ, రంగు తక్కువ ఈ రకాలు ఒక మాదిరిగా ఉండే. మీడియం మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల కాంచి పదిహేను వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి బెస్ట్లు. తర్వాత ఇంకా థర్టీ ఫోర్లు, త్రీ థర్టీ ఫోర్లు కూడా టోటల్గా ఇవాళ శుక్రవారం కావటం వల్ల క్వాలిటీ ఉండట్లేదండి. క్వాలిటీ తగ్గ మిర్చి ఉంటున్నాయి కానీ పెద్దగా సేల్స్ అనిపించలే వేసి మళ్ళీ కొత్త సేల్స్ ఉంటున్నాయి. ఈ త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ చూసుకుంటే super ten three thirty four పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పన్నెండు వేల ఎనిమిది దాకా జరుగుతున్నాయి. పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు అండి త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్. తర్వాత ఇంకా బంగారం బుల్లెటు, బంగారం బుల్లెటు మార్కెట్లు చాలా అరుదు, కనపడతల పెద్దగా, చాలా వరకు అయిపోయినాయి అనుకుంటున్నాను అనుకుంటున్నానండి. క్వాలిటీ ఉన్న మిర్చి మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి, అవి కూడా తొమ్మిది వేలు కానించి మొదలై డీలక్స్ అయితే పదమూడు వేలు అండి. సూపర్ క్వాలిటీ ఎవరి దగ్గర ఉంటే పదమూడు వేల ఐదు వందలు టాప్ అంటున్నారండి వ్యాపారస్తులు. సూపర్ క్వాలిటీలు ఇవ్వండి, ఉంటే కనుక పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు జరగవచ్చు అని వ్యాపారస్తులు కూడా కొద్దిగా విచారించడం జరుగుతుంది. మేము తర్వాత రకాలు ఉండవరకు అయితే పదివే తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు ఆ క్వాలిటీలో ఉన్నాయి. అంటే అంటే మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఉన్నాయి బంగారం బుల్లెట్. తర్వాత రోమీ టూ సిక్స్ మార్కెట్లో కనపడతలా, క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు. మామూలుగా చూసుకుంటే అటు పదివేలు కానించి పదమూడు పదమూడు వేల ఐదు వందలు అంటే మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వందలు బెస్ట్లు, పదిహేను వేలు డీలక్స్లు అండి. షార్క్ చూద్దాం. షార్క్ మార్కెట్ అయితే కొంచెం సన్న కత్తి అయితే సేల్స్ బాగానే ఉంటుంది, కానీ తేజ టైపులో కొంచెం లావు కత్తి అయితే మార్కెట్ ధర చూసుకుంటే పదివేలు లోయెస్ట్ అండి. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే మార్కెట్లో హైయెస్ట్ మార్కెట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు ఎక్కువగా పద్నాలుగు వేలు అనేది జరుగుతుంది.
తర్వాత నేను చెప్పే రకాలన్నీ కూడా రైతు సోదరులు గమనించండి. సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు two seventy three, Kubera, Armoor, Krishna six zero four, classic, Sangam. ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి నాలుగైదు రకాలు క్రాసింగ్ రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా మార్కెట్లో బాగా బియ్యఫ్లు కానీ రంగు తక్కువ రకాలు కానీ సేల్స్ ఉండలేదండి. సైజు తక్కువైన రంగులు ఉంటే సేల్స్ ఉంటున్నాయి. టూ సెవెంటీ త్రీ కుబేరా కొత్తవి కూడా సేల్స్ ఉంది, పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పడుతున్నారు. ఏసీ మాత్రం పెద్దగా అడావుడు లేదండి. రంగులు తగ్గితే అడావుడు లేదు, రంగులు ఉంటే బాగానే ఉంటుంది. మార్కెట్ చూసుకుంటే ఇవి అటు ఎనిమిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే పదకొండు. ఏదన్నా ఈ క్లాసిక్ సంఘాలు నాకు పెద్దగా అనిపించలేదు, కానీ టూ సెవెంటీ త్రీ కుబేరా లాంటి కొద్దిగా సైజు ఉంటే పదకొండు వేలు పైన జరుగుతున్నాయి. ఇవన్నీ మిగతా రకాలన్నీ కూడా ఒక ఆరుమూరు పన్నెండు వేలు దాకా ఆరుమూరు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. కానీ మిగతా రకాలన్నీ కూడా పెద్దగా మార్కెట్లో అడవడలేదండి. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి. తాళైతే స్టడీ మార్కెటే. అటు మీడియం క్వాలిటీలు తేజ తాలు ఆరు వేలు అరవై ఐదు వందలు ఏడు వేలు కానించి హైయెస్ట్ రేట్ అయితే పదివేలు దాకా జరుగుతున్నాయండి. కొత్త అయితే ఏసీ అయితే తొమ్మిది వేలు ఏడు వేలు కానించి. ఈ త్రీ ఫోర్ వన్ తాలు, డీడీ తాలు, ఏసీ తాలు కానీ కొత్త తాలు కానీ ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి మొదలై ఆరు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా కొత్త తాలు, మచ్చ తాలు, ఈ త్రీ ఫోర్ వన్ ఇవన్నీ అయితే డెబ్బై ఏడు వేలు డెబ్బై ఐదు వందలు, మచ్చ తాలు అయితే ఎనిమిది వేలు ఇవ్వండి. దీనికంటే కూడా బంగారం మంచి రేటు పదిహేడు వేలు దాకా జరుగుతుంది. కొన్ని కొత్త మిర్చి రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.